సిటీ శివార్లో ఒక బ్యూటిఫుల్ క్యూట్ డాగ్ బ్రూనో తప్పిపోయినట్లు తిరుగుతూ ఉంటుంది. అటుగా స్కూటీపై వెళ్తున్న అనూహ్య అనే అమ్మాయి ఆ డాగ్ని చూసి ఆగిపోతుంది. ఆ డాగ్ మెడలో ఉన్న కాలర్కు ఒక చిన్న లెటర్ ఉండడం చూస్తుంది అనూహ్య. అందులో మా డాగ్ మీకు కనపడితే దయచేసి ఇందులోని అడ్రస్లో కాస్త వదిలేయండి ప్లీజ్ అని రాసి ఉంటుంది. అది చూసి అనూహ్యకు జాలి కలిగి ఆ డాగ్ని తన స్కూటీపై ఎక్కించుకొని ఆ అడ్రస్కు వెళ్తుంది. ఆ చిరునామాకు రీచ్ అవ్వగానే అది ఒక పాత నిర్మానుష్యమైన ఇల్లు అని అర్థమవుతుంది. అక్కడ ఎవరూ ఉండరు. ఆమె ఎవరైనా ఉన్నారా అని పిలుస్తున్నప్పుడు సడన్గా వెనుక నుండి ఒక పర్సన్ వచ్చి ఆమె మెడపై సిరంజితో ఇంజెక్షన్ చేస్తాడు. ఆమె నోరు మూసివేస్తాడు. దాంతో అనూహ్య స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. వెంటనే ఆమె కిడ్నాప్ చేయబడుతుంది. ఈ మొత్తం ఇన్సిడెంట్లో బ్రూనో అనే డాగ్ మాత్రం ఏమీ జరగనట్లు ప్రశాంతంగా కూర్చుని చూస్తూ ఉంటుంది. ఇది ఆ డాగ్ని ఎరగా వాడారని క్లియర్గా చూపిస్తుంది.